హే వాట్ ద హెల్ ఇస్ గోయింగ్ ఆన్ హూ ఇస్ ఇట్ ఆ క్విక్ గన్ ముర్గన్ ఇది చాలా కాంప్లికేటెడ్ స్టోరీ సబ్ టైటిల్స్ లేకೊಂಡా నీకు అర్థం కాదులే హ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం దక్షిణగిరి దక్షిణగిరిక దేనికి pani కోసం దక్షిణగిరి వాడేం చేస్తున్నాడు తెలియదరా ఏదో స్కూల్ అడ్రస్ ఇచ్చాడు స్కూలా pani స్కూల్ టీచరా అందుకే వాటర్ ట్యాంక్ దగ్గరికి రాలా నేను ఆర్పిక్ సెలింగ్ కి వైస్ ప్రెసిడెంట్ ఆడ స్కూల్ టీచర్ ఏ ఫర్ ఆపిల్ బి ఫర్ బాల్ సి ఫర్ క్యాట్ మియా డి ఫర్ డాంకీ ఎఫ్ ఫర్ పాట్ పోరా నేనేమో కొసక్సి పచ్చి పులుసులతో ఇంటర్నేషనల్ డీల్ ఓకే చేసుకోబోతున్నా ఆడేమో స్కూల్లో జి ఫర్ గాడ్ హెచ్ ఫర్ హెల్ప్ ఎం ఫర్ మీ ఛాన్సే లేదు హిన్నాడు వాడంటే ప్రేమ ఉండేది ఇప్పుడు గౌరవం పెరిగింది మేమంతా ఇంజనీరింగ్ డిగ్రీ కోసం చదివాము డిగ్రీ ఉంటే జాబ్ వస్తుంది జాబ్ ఉంటే పిల్లలు ఫారెన్కి ఫారిన్కి వెళ్ళి సొంత ఇల్లు కట్టుకొని కారు కొనుక్కొని హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు కానీ వాడు వీటి కోసం రాలేదు నాలెడ్జ్ పెంచుకోవడానికి వచ్చాడు తనకు లాస్ట్ వస్తానన్న బాధ లేదు ఫస్ట్ వచ్చానన్న గర్వము లేదు చంద్రుడి మీద ఫస్ట్ టైం అది కూడా సార్ మరి ఒంటికాలతో నడలేడు కదా సెకండ్ టైం కాలు పెట్టిన మనీ మనీ డోంట్ వేస్ట్ యూ టైం ఇట్స్ నాట్ ఇంపార్టెంట్ బికాస్ సెకండ్ వచ్చిన వాళ్ళెవరిని ఈ లోకం గుర్తు పెట్టుకో రెండు నెలలకి ముందు ఇరవై ఐదు కంపెనీల నుంచి మీ అందరికీ జాబ్ ఆఫర్ చేయడానికి మన క్యాంపస్ వచ్చారు దానివల్ల ఫైనల్ ఎగ్జామ్స్ రాయడానికి ముందుగానే మీ చేతిలో జాబ్ ఉంటుంది ఉంటాయి టు దెటల్ అబౌక్ సార్ ఒకవేళ జాబ్ వచ్చి ఎగ్జామ్ లో డు ఫెయిల్ అయితే ఆ జాబ్ మాకు ఇస్తారా వెరీ గుడ్ క్వశ్చన్ ఇంకా వేరే ఎవరికైనా ఈ డౌట్ ఉందా అనుకో ప్లీజ్ ప్లీజ్ కమ్ టు ద స్టేజ్ ఎవ్రీబడి గడిచిన నాలుగేళ్లుగా ఐఈసిలో జరిగిన అన్ని ఎగ్జామ్ల్లోనూ వీళ్ళు రికార్డు సృష్టించారు లాస్ట్ రావడం ఈ జీనియస్ బ్రెయిన్స్ ని మార్కెట్లో అమ్మితే బోల్డ్ అంత డబ్బు వస్తుంది ఎందుకో తెలుసా ఎందుకంటే ఇవి యూసే చెయ్యని బ్రెయిన్స్ కదా అండ్ టు ఆన్సర్ దర్ క్వశ్చన్ పాస్ అయినా సరే ఫెయిల్ అయినా సరే వీళ్ళిద్దరి జాబుకి ఏ ప్రాబ్లం రాదు ఎందుకంటే వీళ్ళకి అసలు ఏ జాబు రాదు కదా ఐ గ్యారంటీ ఇట్ ఈ ఘటనా ఘటన సమర్థులిద్దరి పేర్లు సువర్ణాక్షరాలు తొలికించబడాలి బైని కిలేటర్ త్రివెంకట్ రినేజర్ ప్లీజ్ గివ్ గా బలత్కారం చేశాడు కేప్ లేకుండా బలత్కారం చేశాడు అప్పు లే గదే వాయిస్ ఏయ్ మే అందరి గుళ్ళకి నేను నడిచొస్తాను బయచేసి ఆ వైరస్ గాడికి టికెట్ ఇచ్చి మినట్గా లేపేటి తంచు ఏమో రాజా నీకు చేతిలో ఎత్తు దారో పడతా వాడిని కుంభి భాగం చేసి కుంభి భాగమ్మా వాడిని నూనె బండిలేసి ఫ్రై చేసే వేడు సైడ్ డిష్ కి వైరస్ సిక్స్టీ ఫైవ్ ఆర్డర్ ఇస్తున్నాడురా ఏ నువ్వు నోరు మీరా నీకే నువ్వు వైరస్ పక్కన ఫ్రంట్ రోలో కూర్చుంటావు మమ్మల్ని మూర్ఖులని మూలతో చేస్తారా నెక్స్ట్ ఇయర్ మేము ఫోటోలో ఉంటామా లేదా కూడా తెలీదురా నేను ఎందుకు ఫస్ట్ వస్తున్నానో తెలుసా ఎందుకంటే మేము లాస్ట్ వస్తున్నాం కాబట్టి నాకు మెషిన్స్ అంటే ప్రాణం ఇంజనీరింగ్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ నీకు దేని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ చెప్పనా ఎందులో బ్యాగ్ లోనా ఎందులోనే నీకు ఇంట్రెస్ట్ ఇది ముందెళ్ళి పోస్టింగ్ ఏం లెటర్ రాదే ఐదేళ్ల క్రితం ఫోటోగ్రాఫర్ రాసిన లెటర్ ఆయన దగ్గర అసిస్టెంట్ గా జాయిన్ అయ్యి హంగేరియా వెళ్ళి పని నేర్చుకుందాం అని ఆశపడ్డాడు కానీ వాళ్ళ బాబు హిట్లర్ రామకృష్ణ భయపడి లెటర్ ని పోస్ట్ చేయకుండానే వదిలేశాడు ఇంజనీరింగ్ వదిలేసి వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫర్ నీకు ఏ ఫీల్డ్లో టాలెంట్ ఉందో అందులోనే పని ఏ ఆర్ రహమాని వాళ్ళ ఫోర్స్ చేసి మంచి బ్యాట్స్మెన్ అవ్వమని చెప్పుకుంటే సచిన్ టెండూల్కర్ ఇవాళ నాన్న ఫోర్స్ చేసి మంచి మ్యూజిక్ డైరెక్టర్ అవ్వమని ఉంటే ఏం జరుగుండేదో ఆలోచించు సార్ లవ్ చేసేది ఫోటోగ్రఫీని కానీ పెళ్లి చేసుకోబోయేది మెషిన్ అట స్వామి నా నా లవర్ వైఫ్ ఇంజనీరింగ్ మరి నేను ఎందుకు లాస్ట్ వస్తున్నా చెప్పరా చెప్పండి స్వామి ఎందుకంటే నీకు భయం ఎక్కువరా ఫ్యూచర్ తలుచుకొని భయపడే చూడు ఇడకి చేతికి ఎది తాళ్ళు కట్టడు ఒకటి ఎగ్జామ్కి ఒకటి ఉద్యోగానికి ఒకటి అక్క పెళ్ళికి ఏరా ఫ్యూచర్ గురించి భయపడుతూ ఉంటే ఈ నిమిషం ప్రశాంతంగా ఎలా ఉండగలవు అసలు ఫోకస్డ్ గా ఎలా చదవగలవు బాలే ఫ్రెండ్స్ దొరికారురా మీరు ఒకడు భయంతో చస్తున్నాడు ఇంకొకడు చస్తూ బతుకుతున్నాడు పెద్ద మగ తీరుడు రా వీడు నువ్వు భయపడి చావట్లేదా ఎందుకురా భయం నువ్వు రియా అని లవ్ చేస్తున్నావు కదా అది తనతో చెప్పడానికి భయపడుతున్నా లేదా ఉండరా స్వామి ఫ్రీ అడ్వైస్ ఇవ్వడం ఈజీ కానీ దాన్ని ఆచరించడం చాలా కష్టం ధైర్యం ఉంటే మాట చెప్పరా చూద్దాం నువ్వు ఆ మాట చెప్పావంటే నేను మా నాన్న దగ్గర ధైర్యంగా వెళ్ళి నేను ఇంజనీరింగ్ చేయను నేను ఫోటోగ్రాఫర్ అవతా అని చెప్పాను తాళ్ళన్నీ తీసేసి ధైర్యంగా ఇంటర్వ్యూకి వెళతాను రా అమేజరా చెప్పు ఏంట్రా पाणी ఎప్పు మా అయిపోయింది పెరి కొర్రా పెరికి పంద అయ్యో అయ్యో లైక్ పంద్రా ఎక్కడికి మోస్కోన్ తొడడానికి పంద్రా ఒరే ప్రిన్సిపల్ నువ్వు వైరస్ అయితేనే యాంటీ వైరస్ అన్నరా కుక్కుస్తుందో చూడరా ఏ కప్టా వస్తుందా ఒక్కొక్క పంటిని పీకేస్తాంరా ఏ వైరస్ కీర్మి నేను బ్యాక్రౌండ్ వేస్తాను ఎవరు చప్పుడు చేకు నేను పంచపట్ల ఓ పాణి ఓ నేను చెప్పేది విను ఆ తర్వాత వెళ్ళిపోతా మాట వియా ఆ రోజు మన స్కూటర్లో వెళ్ళిన ఇరవై నిమిషాలు నా జీవితంలోనే మోస్ట్ బ్యూటిఫుల్ మూమెంట్స్ నా జీవితం మొత్తం అదే టైప్ లో నీతో స్కూటర్లో వెళ్తూనే ఉండాలండి నాకు నువ్వు నీకు నేను యు నో సంథింగ్ డైలీ నా కళ్ళు నువ్వు అదే స్కూటర్లో పెళ్లి కూతురు డ్రెస్ లో వస్తావు అలా హెల్మెట్ తీసేసి కిస్ పెట్టడం దగ్గరకు వస్తావు కానీ కిస్ మిస్ అయింది ఏ ముక్కు ముక్కు కుద్దుకొనే నాకు మలుకో వచ్చేసింది మరి పిచ్చడా తలని లైట్ గా మంచి కిస్ చేస్తే సరిపోతుంది కదా సారీ అండి రియా అనుకున్నాను రియా నాయన బాగుండేది చంపేస్తా ఎందుకు అప్పుడే లేచా ఇది చెప్పడానికి సార్ నాలుగేళ్లు పట్టింది రియా ఇతనికి కిస్ చేసి చూపించు ముక్కు ముక్కు గుద్దుకోదని నేను నీకు పర్మిషన్ ఇస్తున్నాను అక్క నువ్వెవరు వీడి తోక నువ్వు నాతో మాట్లాడుతున్నప్పుడే ఫస్ట్ టైం వీడి నన్ను వీడా హ మీకు ఎలా తెలుసు తను ఊర్రయ్యా లేక ఓస్తేయా అని మా నాన్న జాతకం చూపించారు పుట్టబోయేది ఇంజనీరా డాక్టరా అని ఆర్ డూ బాబాయ్ అయితే ఇంజనీర్ బాబాయ్ అయితే డాక్టర్ ఓయ్ చా మీరు లోపలే ఉండండి బయట పెద్ద సర్కస్ జరుగుతోంది మీ తాత రింగ్ మాస్టర్ బత్తం ఉచ్చుకొని తరుమతూ ఉంటారు లైఫ్ ఇస్ ద రేస్ రన్ రన్ ఇంజనీర్ అవమంటారు కానీ నీ మనసు ఏం చెప్తుందో అది మాత్రం విను ఎన్నవరైనా బాయ్ పెట్టారు అనుకో చెయి గుండ మీద పెట్టుకొని ఆలీస్ లేస్ వెలనా తన్నడు మళ్ళీ ఇంకోసారి చెప్పు ఓ వెల్ తన్నాడు ఇంత మళ్ళీ తన్నాడు చెప్ప చెప్పు ఎవరు అది మా నాన్నకి లెటర్ పంపిస్తావరా ఇది కూడా రిప్లై అల్లు పడతారా ఎవరు కాబోయే అల్లుడు రే మీ అల్లుడితో ఆకలం వెనక్కా ఇలా నిఖిల్ సెక్యూర్తి వాళ్ళు పట్టుకో